సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము, ఆగస్ట్ ఇరవై ఆరు రెండు వేల పదహైదు. ప్రశ్న: అంతరాత్మ గురువని చెబుతారు, అది ఎలా స్వామి? సమాధానము: ఉచ్ఛ్వాస నిశ్వాసములు ద్వారా దినమునకు ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు అంతర్వాణి నేనే దైవం అని బోధిస్తుంటే, మానవుడు దానిని వినిపించుకోవటం లేదు. అందరి హృదయమునందున్న పరమాత్మ నిరంతరం నేను నేను అంటూ స్పందిస్తూ నిరంతరం బ్రహ్మోపదేశమును చేయుచునే ఉన్నాడు. అయినా మానవుడు దానిని వినిపించుకోకుండా పుస్తకాలు చదువుతున్నాడు, వేదపఠనం పఠిస్తున్నాడు, ఎన్నో సేకరణలు గావిస్తూ ఇదంతా సాధనే అనుకుంటాడు. అంతర్వాణిని అనుసరించక ఎన్ని చదివినప్పటికీ ఫలితం శూన్యం. అంతరాత్మయే మానవునికి ప్రధానమైన గురువు. అంతరాత్మయే బ్రహ్మ, అంతరాత్మయే దైవం. సాయిరామ్.